మార్గశిర మాసం హిందూ మతంలో అత్యంత పవిత్రమైన మరియు ప్రాధాన్యత కలిగిన మాసాలలో ఇది ఒకటిగా పరిగణించబడుతుంది. భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు మాసానాం మార్గశీర్షోహం అన్నారు. అంటే మాసాలలో నేను మార్గశిరాన్ని అని చెప్పారు. శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతిపాత్రమైనది మార్గశిర మాసం. ఈ మాసం శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది మరియు విష్ణువు ఆరాధనకు చాలా శ్రేష్టమైనది. ఈ మాసాన్ని మోక్షమాసం లేదా మోక్ష సాధన మాసం అని కూడా పిలుస్తారు. ఈ నెలలో భక్తితో చేసే పూజలు, వ్రతాలు మోక్షాన్ని ప్రసాదిస్తాయని నమ్మకం. మార్గశిర మాసం ఆధ్యాత్మిక పురోగతికి ప్రతీక. ఈ మాసంలో మనస్సు నిర్మలంగా భగవచ్చిదానందంలో లీనమవుతుందని భావిస్తారు. మార్గశిర మాసంలోనే సౌరమానం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశిలో సంచరించే పుణ్యకాలం ఈ మార్గశిర మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ సమయంలో విష్ణువును మేల్కొల్పే ధనుర్మాస వ్రతం ఆచరిస్తారు. మార్గశిర శుక్లపక్ష ఏకాదశిని మోక్షద ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉపవాసం, జాగరణ, ఉత్తర ద్వార దర్శనం వలన మోక్షం లభిస్తుందని చెప్తారు. మార్గశిర లక్ష్మీవారాల యొక్క ప్రత్యేకత: ఈ మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీదేవిని పూజించుటకు అత్యంత ముఖ్యమైనవి. ఈ పూజలు చేయడం వల్ల దరిద్రం తొలగి లక్ష్మీ కటాక్షం వస్తుందని పురాణాలు చెప్తున్నాయి. మార్గశిర పౌర్ణమి నాడు త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు జన్మించాడు. ఆ రోజునే అనఘావ్రతం అనే వ్రతాన్ని ఆచరించి దత్తాత్రేయుని పూజిస్తారు. అలాగే భగవద్గీత లోకానికి అందించిన పవిత్రమైన రోజు కూడా మార్గశిర శుద్ధ ఏకాదశి అని చెప్తారు. మార్గశిర మాసంలో సూర్యోదయం కంటే ముందుగానే లేచి బ్రహ్మముహూర్తంలో చన్నీటితో స్నానం చేయడం ఆరోగ్యప్రదం మరియు విశిష్టమైన ఆచారం. అలాగే ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును తులసి దళంతో పూజించడం వల్ల, నదులలో దీపాలను విడిచిపెట్టడం వల్ల పుణ్యప్రదమని, అలాగే సకల ఆరోగ్య సమస్యలు తీరిపోతాయని, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి.